Thank you masters. RAMANJANEYULU YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇంకెందుకు ఆలస్యం, నా కంటెంట్ కనుక నచ్చితే మీ బంధువులకి, స్నేహితులకి ఎవరికైనా పంపించుకోవచ్చు మాస్టర్స్. ఒక్క లైక్ మా ఛానల్ని ఎంతో సపోర్ట్ చేస్తుంది మాస్టర్. మరి ఎవరైతే ఇంకా సబ్స్క్రైబర్ చేసుకోలేదో వారందరూ మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి మాస్టర్స్. అట్లానే బెల్ ఐకాన్ టచ్ చేయండి మాస్టర్స్. మరి ఈ మేము చేసే కంటెంట్ అంతా మీకు అందుబాటులో ఉంటుంది మాస్టర్. ఇంకెందుకు, ధ్యాన దసరాలు నాలుగో రోజుకి వచ్చేసాం మాస్టర్స్. ఏంటి నాలుగో రోజు? లలితాదేవి. నాలుగో రోజు మన శక్తి పెరుగుతుంది, రోజు రోజుకు మన ధ్యాన సాధన పెరుగుతుంది, సమయానికి మా అవగాహన సిద్ధి పెరుగుతుంది, మన జ్ఞానం అంతా అంతా వికసిస్తుంది, పరిణమిస్తుంది. అప్పుడు అవుతాం మనం ఎవరో. మనము మన అంతరంలోకి మన ప్రయాణం మరింత అద్భుతంగా జరుగుతున్నప్పుడు ఈ రోజుల్లో నేను అనుకున్న తొలి శరీరమే నేను అని, ఈ భౌతిక శరీరమే నేను అనుకున్నాను. ప్రయాణం అంతరాల్లోకి ఉన్న ఈ ప్రయాణం అంతరంలో సాధనతో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు అపురూపమైన విజ్ఞానం మనకు అవగాహన పడుతుంది మాస్టర్. ఏమిటయ్యా అంటే నేను బయట లేను, దుర్లభం. మరి ఎక్కడ ఉన్నావు? అంతరంలో ఉన్నాను. ఎవరు అంతరంలో ఉన్నావు? ఎవరైతే లలితా సహస్రనామాలతో, లలితా యజ్ఞాలతో అనుసంధానం అవుతూ ఉన్నారో వారిలోనే ఉన్నా. ఆ మాట లలితాదేవి చెబుతున్నది. నేను బయటికి కనిపించను, అక్కడ స్వరూపం అసలు లేదు, రూపమే లేదు, మీలోనే ఉన్నాను, అంతరంగంలో శోభిల్లుతూ ఉన్నాను. అంతేకాదు శోభిల్లుతూ ఉన్నాను మీ ఆజ్ఞాచక్రంలో, మీ విశుద్ధ చక్రంలో, మీ అనాహత చక్రంలో నిరంతరము కొలువై అక్కడ తిరుగుతూ ఉంటాను, బయట మాత్రం కనిపించను అని చెబుతూ అని చెప్పిన చెప్పకే చెప్పిన వంటి అద్భుతమైన విజ్ఞానానికి ఒక స్వరూపమే లలిత త్రిపుర సుందరీదేవి. లలితాదేవి రుద్రశక్తి అయి, విష్ణుశక్తి అయి, ప్రాణశక్తినై నీలోనే ఉంటాను. నాకు పేర్లు 1000 ఉన్నాయి, నాకు సహస్రనామాలు ఉన్నాయి, కానీ రూపం లేదు. నా రూపముతో ఎప్పుడు కూడా చూడజాలరు, నా రూపాన్ని చూడజాలరు. నా రూపాన్ని మీరు చూడాలంటే నిజ స్వరూపాన్ని చూడాలి అంటే, నిజ స్వరూపం చూడాలంటే ఈ ప్రాంతంలో సంచరిస్తున్నాను, నేను ఈ ప్రాంతంలోనే నిరంతరం సంచరిస్తున్నాను, నన్ను పట్టుకో అని చెబుతుంది లలిత దేవి. ఎవరంటే రుద్రశక్తి నుండి, విష్ణుశక్తి నుండి, బ్రహ్మశక్తి నుండి వరకు తిరుగాడుతూ ఏమి జరుగుతుందంటే ఆ వ్యవహారం పేరే ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఎవరైతే నేను ఈ శరీరము కాదు, నేను ఈ పేరు కాదు, రూపము కాదు, ఈ శరీరముతో ఈ శరీరం రూపములో ఉన్నటువంటి ఒక వాయువు స్థితిని నేను ఒక ప్రాణాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారి పేరే లలితా త్రిపుర సుందరి దేవి. ఇక్కడ శరీరము లేదు, నేను ప్రాణాన్ని, నేను శ్వాసనని తెలుసుకోవాలి. అంతరములో శోభిల్లుతూ ఉన్నాను. మరి ఇది అనుసంధానమై ఉంటే కానీ లలితా సహస్రనామాలతో లలితా యజ్ఞాలు చేస్తూ అంతరంగంలోకి ఒక అడుగు కూడా ప్రవేశించకుండా కేవలం భావ్య ప్రక్రియలకు ఆడంబరాలకు అతిగా మరి చేస్తే ఆ లలిత ఎప్పుడు అర్థం కావాలి. అందుకే ఎవరైతే లలితలు అవ్వగలరు అంటే ఎవరైతే ఇప్పటికే గాయత్రి స్వరూపులై ఉన్నారో వారు లలితా స్వరూపంగా అవతారం తీసుకోగలరు. ఒకటి బాల త్రిపుర సుందరి, రెండు అన్నపూర్ణ, మూడు గాయత్రి. వాళ్లే లలితా త్రిపుర సుందరులు. వాళ్లే వేరువేరు కాదు. ఆ యొక్క చైతన్యానికి శక్తికి తోడవుతున్నప్పుడు, ఆ చైతన్యము సదా విస్తరిస్తున్నప్పుడు, వారి మరి జ్ఞానం విస్తరిస్తున్నప్పుడు, ఆ చైతన్య స్థితి విస్తరిస్తున్నప్పుడు అది వాళ్ళ గుణగుణాలు, వారి కర్తవ్యాలు ఇలా మారుతూ ఉంటాయి. ఈరోజు మనం ధ్యాన సాధన ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా, స్వాధ్యాయం ద్వారా లక్షలాది మందిని ఆత్మస్వరూపం మనం ప్రత్యక్షంగా గమనించవచ్చు, చూడవచ్చు. ఆత్మ విజ్ఞానంతో జీవిస్తున్న వారందరూ లలితా త్రిపుర సుందరీ దేవులే. దసరా పర్వదినాన మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you.